హాయ్ అమ్మా, welcome back to Saiamma Kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. అమ్మ, ఈవేళ స్పెషల్ ఏంటి తెలుసా? ఈ మధ్యకాలంలో ఏం వండలేదు, తగ్గించేసాం ఫిష్ వండుతాం. ఈ చింతకాయ పచ్చళ్ళు, ఈ రోటి పచ్చళ్ళు ఇవన్నీ చూపిస్తున్నాను కదా, స్వీట్లు అవి చూపించాను కదా. ఈవేళ మీకు చక్కగా మా మేనల్లుడు, కర్ణాటక మేనల్లుడు నిడదవోలు డెకరేషన్కి వెళ్ళాడు. వత్త వత్త అక్కడ లోకలు ఉంటాయి నిడదవోలు దగ్గర. లోకుల దగ్గర గండు మీద పిల్లలు అన్నాడంట అతను, పల్లీలు అతను పిల్లలు పట్టుకొచ్చాడు అన్నమాట. బతుకున్నాయే ఇవన్నీ చూపిస్తాక వీడియో పెద్దదైపోద్ది అని చెప్పి మా వదిన చేసేసి పంపించింది. మేము ఉండేది బ్రాహ్మణుల ఇంట్లో ఉంటున్నాం, మళ్ళీ వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదని చక్కగా చేసేసి శుభ్రంగా కడిగి పంపించింది. అంటే రాజమండ్రి గోదావరిలో నిడదవోలు మడుగులోకి వచ్చి మడుగులోంచి లాకుల కాడికి వచ్చింది అన్నమాట. అదిగో సాయమ్మ ఇంట్లోకి వచ్చినాయి. ఇప్పుడు రండి రండి బంగారం, లాకుల్లో పడ్డాయన్నమాట. ఇదిగో గొండమైన పిల్లలంటే ఇవి చిన్న పిల్లలని చెప్పాడంట ఆయన. ఇదిగో చక్కగా తోమిచ్చి పంపించింది. మళ్ళీ తోముకున్నాను, కడుక్కున్నాను. ఇదిగో చింతపండు రసం, చింతపండు రసం వేసి వండుకోండి అని చెప్పాడంట. చింతపండు రసం రా అంటే ఓ పెద్ద నిమ్మకాయ అంత. ఓకేనమ్మా, ఎక్కడైనా లోకల్ ఉన్న వాళ్ళు కొనుక్కున్న వాళ్ళు చక్కగా ఇలా వండుకోండి. పులుసు పెడదామని చెప్పి దగ్గరగా రవ్వ పులుసు. ఇదిగో చింతపండు రసం, ఇదిగో గొండు మీద చిన్నపిల్లలు, ఎల్లుల్లిపాయ, జీలకర్ర. ఓకేనమ్మా, నాకు ఆల్రెడీ ధనియాల పౌడర్ ఉంటుంది కాబట్టి. కొత్తిమీర, నాలుగే నాలుగు బెండకాయలు, ఇదిగో ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు, ధనియాల పౌడరు. ఎప్పుడు ఆడించేస్తాను కదా, మళ్ళీ మొన్న ఆడించేసింది అక్క 2 కేజీలు శుభ్రంగా ఎండబెట్టేసి. కారం, దానిపైన పసుపు, ఉప్పు, అంతే. ఇంతకు మించి ఏం ఉండదు ఇందులో. మళ్ళీ కొద్దిగా పెరుగు బిళ్ళ వేసుకుని శుభ్రంగా కడుక్కున్నాను అనమాట. తెల్ల తెబేజులాగా వచ్చినాయి. వండు మీద వండి చూపించాను మీకు. దువ్వ ఏరులో అది పెద్ద చేప, అది దాంట్లో పిల్లలమాట. ఇవి మళ్ళీ ఆ లోకల్ నుంచి వచ్చి దువ్వ ఏరుకు వచ్చేసిన తర్వాత తయారవుతాయి. ఎప్పుడో మనకి సంక్రాంతి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఈ గొండు మీదలో తయారయ్యి వస్తాయంట బయటకు, పెద్దవి కేజీలు కేజీలు. ఓకే బంగారం, ఇదిగో ఉల్లిపాయ వేసేసుకుందాం. పచ్చిమిరపకాయలు ఇందులో వేసుకుంటే బాగుంటుందని ఎక్కువ వేసామన్నమాట. సాల్ట్ వేసేసుకుందాం. మీకు తెలుసు కదా సాల్ట్ వేస్తాను ముందు. ఉల్లిపాయ మగ్గడం గురించి. ఒక్క నిమిషం మగ్గిన తర్వాత చూపిస్తాను.
మగ్గిపోయిందమ్మా. ఇదిగో పైన వేసాను రావు. 2 స్పూన్లు కారం వేసుకున్నాను, స్పూన్ ధనియాల పౌడర్. ఓకేనమ్మా. ఇదిగో ఇదంతా అక్క చేస్తుందమ్మా. ఇదిగో 4 4 బెండకాయలు, అది కూడా అంకుల్కి ఇష్టమని వేసాను. వంకాయ కూడా వేసుకోవచ్చు మీరు. ఓకేనమ్మా. పచ్చట్లో పోసేస్తున్నాను అనుకోకండి, వీటికి ఏం పర్లేదు. పెద్ద నిమ్మకాయ అంత చింతపండు నాకు ఎందుకంటే కూర్చుంటుంది కదమ్మా. మీకు ఆల్రెడీ చింతకాయ చూపించేసాను, అందుకని అంతే. ఇప్పుడే చూసుకోండి ఉప్పు కారం అన్నీ వేసాను, చాలా చేద్దామని. ఓకేనమ్మా. అది ఆ పల్లీలు అతను అడిగాడంట, తాతగారు ఎలా వండుకోవాలని. బాబాయ్ ఇలాగ ఇలాగని చెప్పారండి. వాళ్ళకన్నా మించి మనకి ఏం తెలుస్తుంది, అందులో పుట్టి అందులో పెరిగిన వాళ్ళు. ఇప్పుడు చేలు కోసేస్తారు కదరా, ఈ నీళ్ళన్నీ అలా లోపలికి వెళ్ళిపోతాయి కాబట్టి ఇప్పుడు చక్కటి పరుగులల్లా దొరుకుతాయి. అమ్మ ఇదిగో వేసేస్తున్నాను. అంతే. 2 స్పూన్లు ఉప్పు నేను చూసుకుంటాను, ఉప్పు పులుపు అన్నీ కూడా అంతే. ఇదంతా చక్కబెట్టుకోవడం పని కానీ ఇది ఉడకడం ఎంతోసేపు కాదు.
నేను వేసుకున్న ఉప్పు కూడా సరిపోయింది. అంతే, మూత పెట్టేస్తాను. ఓకేనమ్మా, సరిపోయింది. పులుపు ఉప్పు అన్నీ కూడా సరిపోయినాయి. ఓకేనమ్మా, అదిగో చక్కగా ఇప్పుడు మనం బ్యాలెన్స్ కొత్తిమీర వేసేసుకుందాం. ఈ నవంబర్ డిసెంబరు ఈ కొత్తిమీరకు లోటు ఉండదు. ఎవరొకళ్ళు రెండేసి కట్టలు అలా పంపిస్తానే ఉంటున్నారు. మళ్ళీ డిమాండ్ అయిపోద్ది జనవరి వచ్చేటప్పటికి. ఓకేనమ్మా, అది కూడా మనం ఒక్కసారి అన్నీ సమృద్ధిగా వేసేసుకున్నాం అనుకో, దాని వంక చూడక్కర్లేదు, సరిపోద్ది, విధానంలోకి వచ్చేస్తుంది అలాగా. అది గొండి మేను పిల్లలు. ఓకేనమ్మా, అంతే. అమ్మ చిక్కుడుకాయలు వచ్చేసినాయా? పల్లెటూరులో దొడ్లు వేసుకుంటారు చక్కగా. ఈ మంచు కంట ఎక్కువ కాయట్లేదు, మంచు ఎక్కువగా ఉంది కదా, రాలిపోతుందంట పోత. ఇదిగో మా అత్తగారు పంపించారు ఒరిగడి నుంచి, మాకు వెనకాల దొడ్డు ఉంది అక్కడ, ఇవి వేసారంట. ఇది ఒక ఇత్తనం, ఇది గునుపు చిక్కుడుకాయ అంటాం. ఇది ఒక ఇత్తనం, ఇది మెత్తదనం తొక్కమాట. ఇది మటన్లో, చికెన్లో, కోడిగుడ్లో, టమాటాలో మొత్తం 10 రకాలుగా వండుకోవచ్చు. అక్కకైతే ఎలాగ ఇష్టం తెలుసా, ఈ రోస్ట్గా శుభ్రంగా బాగు చేసేది, రోస్ట్గా నూనెలో వేపేసి అప్పుడు వండాలి కూర. ఓకేనమ్మా, కొత్త చిక్కుడుకాయలు వచ్చినాయి మీతో చూపిద్దామని చెప్పేసి రెండు దగ్గరికి వచ్చేసిందిరా. కూర అయిపోయింది. ఓకే, అంతే. సాయంత్రానికి ఇంక ఇది అయిపోద్ది భోజనం, ఇప్పుడు టైం అయిపోయింది. ఓకే బంగారం, సరిపోయిందమ్మా. ఇగో మీకంటే చేప చూపించాలంట. అదిగో, ఓకేనా? అది ఇరగవంటే ఇవి కూడా. అదిగో, అయ్యో, అంతే. అప్పట్లో దాకలు ఇలా తిప్పేవారు, మూకులు తిప్పేస్తాం. ఓకే బంగారం, దగ్గరకు వచ్చేసింది.
బాగుందమ్మా, నచ్చిందా? నచ్చితే మంచిగా లైకులు కొట్టి మంచిగా దగ్గరలో ఎక్కడన్నా లాకులు ఉన్నా మామూలు ఉన్నా తెప్పించుకుని వండించుకోండి. ఓకేనమ్మా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి అందంగా లైకులు చేయని వాళ్ళు చేయండి, బెల్ బటన్ నొక్కండి, ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి. మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.